హాయ్ అండి, ఈరోజు చిలకడదుంప అంటే గెన్సిగడ్డతో చాట్ ఎలా చేయాలో చెప్తాను. నార్మల్గా అయితే మనం ఈ గెన్సిగడ్డని ఉడకబెట్టుకోనో లేదంటే బొగ్గుల మీద కాల్చుకోనో పొయ్యి మీద కాల్చుకొని తింటుంటాం కదండి. అలా కాకుండా ఇలా చాట్ చేసుకుని తింటే మనకి ఇంకా శక్తి ఎక్కువ ఇస్తుందండి. అందువల్ల ఇప్పుడు ఈ చాట్ ఎలా చేయాలో చెప్తాను మీకు. ఇప్పుడు ఈ స్వీట్ పొటాటోని చాట్తో పాటు ఇంకో రెసిపీ కూడా చెప్తానండి. అది కూడా చాలా సింపులే. అంటే డైరెక్ట్గా అంటే అట్లా అలాగే తీసుకోనే కన్నా కొంచెం ఈ విధంగా తీసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. అంటే చిన్న లైట్గా కొంచెం కొంచెం మసాలాలు వేసి చెప్తాను నేను.
అలాగే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చూపిస్తాను.
ఫస్ట్ చాట్ చూద్దాము, తర్వాత వచ్చి మీకు స్వీట్ పొటాటో ఫ్రై ఎలా చేయాలో చెప్తానండి. ఇప్పుడు స్వీట్ పొటాటో ఫ్రై చాట్కి ఈ విధంగా స్వీట్ పొటాటోని బాయిల్ చేసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే ఎయిర్ ఫ్రైయర్ ఉంటే ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకోవచ్చు, లేదంటే బొగ్గులున్న బొగ్గుల మీద కాల్చుకుంటే ఇంకా ఆ స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. ఇది నేనైతే కుక్కర్లో బాయిల్ చేశాను. ఇది కొంచెం వాటర్ పోయాలి. ఏదైనా ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో కొంచెం వాటర్ పోసుకొని దాన్ని ఒక 3 విజిల్స్ పెట్టుకుంటే చాలండి. ఈ విధంగా బాయిల్ అయిపోతాయి. ఇప్పుడు దీన్ని పొట్టు తీసేసుకొని ఏ విధంగా చాట్ చేయాలో చెప్తాను మీకు. ఫస్ట్ ఈ చాట్ చెప్పే ముందు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము రండి. ఇప్పుడు దీనికి ఏమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దామండి. ఇప్పుడు బాగా బాయిల్ చేసుకున్న స్వీట్ పొటాటోస్ అండి. అంటే మరీ సాఫ్ట్గా కాకుండా మీడియంగా బాయిల్ చేసుకోవాలి. లేదంటే దీన్ని ఎయిర్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే నిప్పుల మీద కాల్చుకోవచ్చు అండి. నెక్స్ట్ లెమన్ ఒకటి, కారము, బ్లాక్ సాల్ట్, చాట్ మసాలా, సన్న కట్ చేసిన ఆనియన్స్, బాయిల్ చేసిన స్వీట్ కార్న్ అండి, కొత్తిమీర సన్న కట్ చేసింది, ఇది దానిమ్మ గింజలు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది బాయిల్ చేసిన స్వీట్ పొటాటో అండి. దీన్ని పొట్టు తీసేస్తున్నాను.
దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మెత్తగా ఉడకపెట్టకుండా 80% ఉడకబెడితే సరిపోద్ది.
ఈ సైడ్స్ ఉంటాయి కదండి, ఇవన్నీ కట్ చేసేసుకోవాలి.
ఈ చిలకడదుంప మనకి న్యాచురల్గా శక్తిని ఇస్తుంది కాబట్టి దీన్ని డైరెక్ట్గా తీసుకునే కన్నా ఈ విధంగా చాట్ రూపంలో తీసుకుంటే ఇంకా శక్తి రెట్టింపు అవుద్ది. అందుకని మీకు ఇప్పుడు ఈ చాట్ రెసిపీ చూపిస్తున్నాను. ఈ చిలకడదుంపలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండి కీళ్ళ నొప్పులు, వాతం తగ్గించేదానికి చాలా ఉపయోగపడుతుంది. అప్పటి కాలంలో ఎక్కువ పనిచేసినా త్వరగా అలసిపోయేవాళ్ళు కాదు. ఎందుకంటే ఈ చిలకడ దుంపల్ని వాళ్ళు డైట్లో రెగ్యులర్గా తీసుకునేవాళ్ళు కాబట్టి వాళ్ళు బాగా శక్తితో ఎక్కువ పనిచేసేవాళ్ళండి. మామూలు టైంలో కన్నా చలికాలంలో దీన్ని ఎక్కువ తీసుకుంటే మన బాడీలో వేడిని బ్యాలెన్స్ చేస్తుంది. కాబట్టి చలికాలంలో దీన్ని ఎక్కువ తీసుకునేదానికి ట్రై చేయండి. ఈ చాట్ రెసిపీకి దీన్ని మరీ మెత్తగా ఉడకబెట్టకూడదు, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ చిలకడ దుంపని ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. మామూలుగా ఇద్దరు ముగ్గురు ఉండే వాళ్ళకైతే 2 చిలకడ దుంపలు సరిపోతాయి. అంటే దీంట్లో నెక్స్ట్ ఇంకా ఇంగ్రీడియంట్స్ వేస్తాం కాబట్టి ఎక్కువ అవుతుందండి ఇది.
ఇవి కొంచెం కట్ చేసేటప్పుడు నైఫ్ అంటుకుని ఉంటాయి. అలా అంటుకోకుండా ఉండేదానికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవచ్చు నైఫ్కి. ఈ విధంగా సన్న ముక్కలు కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఫస్ట్ మనం ఈ కట్ చేసిన ముక్కలన్నింటినీ ఈ బౌల్లోకి తీసుకుందాము. ఈ స్వీట్ పొటాటోని పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే తినేటప్పుడు మన గొంతు పట్టుకుంటుంది కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ కట్ చేసిన ముక్కల్లో మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేస్తాను.
ఇప్పుడు ఆనియన్స్, స్వీట్ కార్ను, కొత్తిమీర, దానిమ్మ గింజలు వేస్తున్నాను. కొంచెం కారం, చాట్ మసాలా, ఇది బ్లాక్ సాల్ట్. ఒకసారి బాగా కలుపుకుందాము.
మన టేస్ట్ తగ్గట్టు ఇందులో ఉడకబెట్టిన శనగలు లేదంటే నట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ చాట్ని ఇంకొంచెం బలంగా మార్చేదానికి ఈ పదార్థాలు యాడ్ చేస్తున్నాను. అంటే ఈ దానిమ్మ గింజల్లో ఉండే ఐరన్, నిమ్మకాయలో ఉండే సి విటమిన్ కూడా మనకి అందుతాయి కాబట్టి.
నిమ్మకాయ పిండుతున్నాను.
ఇప్పుడు ఇందులో వేసిన మసాలాల వల్ల మనకి టేస్ట్ ఎక్కువ యాడ్ అవుద్ది, ప్లస్ డైజెషన్ కూడా బాగా అవుద్ది. అందువల్ల ఇది వేస్తున్నాను. ఇప్పుడు ఇవంతా బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఈ చాట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్నంతా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఫస్ట్ ఈ రెసిపీ కోసం అయితే మనం స్వీట్ పొటాటోని, స్వీట్ కార్న్ని బాయిల్ చేసి పెట్టుకుంటే 5 మినిట్స్లో ఈ రెసిపీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే ఈ రెసిపీని మనం డైట్లో తీసుకునేటప్పుడు ఎక్కువగా తీసుకోకుండా తగిన మోతాదులో తీసుకుంటేనే బెటరు. దీంట్లో విటమిన్ ఏ, మెగ్నీషియం, ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ అన్ని ఏజ్ల వాళ్ళు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు క్రిస్పీ స్వీట్ పొటాటో ఫ్రై కోసం ఈ విధంగా ముక్కలు కట్ చేస్తున్నాను. దీన్ని ఫస్ట్ మనం 60 to 70% వరకే బాయిల్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఈ ఫ్రైకి దీన్ని రౌండ్గా ఈ విధంగా కట్ చేస్తున్నాను. మీరైతే మీకు నచ్చిన విధంగా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న స్వీట్ పొటాటోని ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ రెసిపీని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు దీన్ని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ కన్నా తక్కువ కారం తీసుకున్నాను.
సాల్టు, గరం మసాలా, కొంచెం చిటికుడు పసుపు అండి, అందుకని కొంచెం పసుపు. నెక్స్ట్ ఇందులో ఆయిల్ వేయాలి.
మీ దగ్గర ఆలివ్ ఆయిల్ ఉన్నా యాడ్ చేసుకోండి.
బాగా మిక్స్ చేసుకుందాము.
ఇప్పుడు ఈ మసాలాలంతా ఈ ముక్కలకి బాగా అప్లై చేయాలి. ఈ విధంగా రెండు వైపులు పట్టేటట్టు చూసుకోవాలి.
ఇందులో కొంచెం చాట్ మసాలా కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు
మనకు వీలైతే దీన్ని ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవచ్చు, లేకుంటే ఇన్స్టెంట్గా ఫ్రై చేసుకున్నా కానీ బాగుంటాయండి.
ఇప్పుడు ఈ ముక్కలంతా ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఈ పెనులో 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ముక్కలన్నీ ఫ్రై చేసుకుందాము.
ఈ విధంగా దీన్ని బాగా అప్లై చేసుకొని మనం లైట్గా ఉప్పు, కారం, కొంచెం మసాలాలు అండి, ఎక్కువ లేవు. ఈ విధంగా బాగా అప్లై చేయాలి దీనికి. ఇప్పుడు ఆయిల్ కాగిందండి, దీంట్లో వేసి ఫ్రై చేద్దాము.
ఈ సింపుల్ రెసిపీని చిన్నపిల్లలు కూడా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలైతే ఒకసారి దీన్ని టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. దీన్ని ఫ్రై చేసేటప్పుడు ఖచ్చితంగా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేయండి. అలా అయితే ఇది బాగా క్రిస్పీగా టేస్టీగా కుదురుతుంది. నెక్స్ట్ మీరు ఆయిల్లో ఫ్రై వద్దనుకుంటే దీన్ని ఓవెన్లో కానీ ఎయిర్ ఫ్రైయర్లో కానీ ఫ్రై చేసుకోవచ్చు. దీన్ని రెండు పక్కల బాగా ఎర్రగా వచ్చేటట్టు కాల్చుకోవాలండి.
ఇదండి స్వీట్ పొటాటోతో ఫ్రై రెడీ అయిపోయింది. ఇది బాగుంటుందండి టేస్టీగా. ఇది ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఇదండి చిలకడ దుంపతో రెండు రకాల ఈజీ స్నాక్స్ అండి. ఇవి చాలా ఈజీ అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. చిన్నపిల్లలు స్కూల్ నుంచి వస్తే ఫటాఫట్ 5 నిమిషాలు చేసి పెట్టేయచ్చండి. ఇదైతే ఆయిల్ లేకుండా ఈజీగా అయిపోద్దండి ఇది స్నాక్ కూడా. దీంట్లో కొన్ని ఫ్రూట్స్, వెజిటబుల్స్ కూడా యాడ్ చేసాం కాబట్టి హెల్త్కి మంచిది. నెక్స్ట్ ఇదైతే లైట్గా ఆయిల్తో తక్కువ మసాలాలతో ఫ్రై అండి. అంటే ఈ చిలకడ దుంపను డైరెక్ట్గా ఇస్తే పిల్లలు కొంతమంది తినేదానికి ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉండాలని వాళ్ళ కోసం అని ఇది ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ పిల్లలకైతే ఇది లంచ్ బాక్స్లోకి సైడ్ డిష్గా ఇవ్వండి. దీన్ని చాలా ఇష్టంగా తింటారండి. దీంట్లో కొంచెం ఆయిల్, కొంచెం కారం వేసాం కాబట్టి, అంటే తక్కువ స్పైసీతో తక్కువ ఆయిల్తో ఇస్తున్నాం కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారు. బాగా టేస్టీగా కూడా ఉంటుందండి. అంటే రెగ్యులర్గా బాయిల్ చేసి ఇవ్వకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ఇచ్చినట్టు ఉంటుంది. నెక్స్ట్ ఇది వాళ్ళకి కొంతమంది అయితే కనుక్కోలేరు, పొటాటో మామూలు పొటాటో ఫ్రై ఉంటుంది కదా, ఆ విధంగా ఉంటుంది. కొంతమంది స్వీట్ పొటాటో ఇష్టం లేకుండా ఉంటారు కదండి, వాళ్ళకి ఈ విధంగా ఫ్రై చేసి ఇస్తే కూడా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ వచ్చి బాడీలో ఇన్ఫ్లమేషన్స్ ఉన్నా, డైజెషన్ కావాలన్నా కానీ ఈ స్వీట్ పొటాటోని తీసుకోవచ్చు.
ఇప్పుడు ఈ రెండింటిని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను.
ఇప్పుడు ఇది టేస్ట్ చేస్తానండి.
మనం చాట్ మసాలా, దానిమ్మ గింజలు యాడ్ చేసాం కదా, ఆనియన్స్ వేసాం కాబట్టి చాలా బాగుంది, ఎమ్మీ ఎమ్మీగా ఉంది.
ఈ స్వీట్ పొటాటోలో పిండి పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం డైరెక్ట్గా అలాగే తీసుకుంటే నోటికి చుట్టుకుంటూ ఉంటుంది.
ఒక్కోసారి గొంతు పట్టుకుంటుంది, అలా గొంతు పట్టుకోకుండా ఇట్లా తీసుకుంటే ఈజీగా తినేయచ్చండి.
నెక్స్ట్ పిల్లలకి ఈ విధంగా ఇస్తే కొత్త రకం స్నాక్ ఇచ్చినట్టు బాగా ఎంజాయ్ చేస్తారు.
పిల్లలకి మీరు స్కూల్ నుంచి రాగానే ఈ రెసిపీ చేసి పెట్టండి. నెక్స్ట్ ఇంకో రెసిపీ ఉంది కదా, చూడండి, ఇది ఫ్రై, ఇది కూడా టేస్ట్ చేస్తాను. సూపర్ సాఫ్ట్గా, పైనంతా అది కొంచెం లైట్ స్పైసీగా చాలా బాగుంటుంది ఇది. లంచ్ బాక్స్లోకి అయితే సూపర్గా ఉంటుందండి పిల్లలకి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరినది కామెంట్ చేయండి. చూసారు కదండి స్వీట్ పొటాటోతో ఈ రెండు రెసిపీలు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching అండి. బాయ్ అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.